యా వలస నేతకు టికెట్ పై క్యాడర్ గుర్రు, పార్టీ మారే యోచనలో నేతలు.
అది
అంతేకాక 10 ఏళ్లు తమను ఇబ్బందుల పాలు చేసిన వారితో కలిసి పనిచేసే ప్రసక్తే లేదని ఇప్పటికే కొందరు కార్యకర్తలు జిల్లా స్థాయి అధిష్టానానికి తేల్చి చెప్పినట్టు తెలుస్తున్నది. ఏదో ఒక రోజున పాత కొత్త నేతల మధ్య విభేదాలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉండడంతో ఈ గ్రూపులు గొడవలు భరించలేక చాలా మంది నాయకులు కార్యకర్తలు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. ఇప్పటికే ప్రత్యర్థి పార్టీలు సమావేశాలు నిర్వహిస్తూ జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ లోని అంతర్గత కుమ్ములాటలు పార్లమెంట్ పరిధిలో పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చే అవకాశం ఉందన్న టాక్ నడుస్తున్నది. కాంగ్రెస్ క్యాడర్లో అసంతృప్తులు అధినాయకత్వ నిర్ణయాలతో సొంత పార్టీలోనే వివాదాలు చెలరేగడంతో malkajgiri పార్లమెంట్ పరిధిలో పట్నం సునీత మహేందర్ రెడ్డికి గెలుపు అవకాశం సన్నగిల్లుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అసలు ఆమె ఇంత చెప్తుంది కదా, వాళ్ళు వీళ్ళు పార్టీలు మారే అవసరం లేదు.
అవును, ప్రజల తీర్మానం.
అక్కని ప్రజల్లో కూర్చోబెట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్ అడిగిపిస్తే చాలు.
ఎస్ ఎస్
ఆమె మాట్లాడే విధానం వల్ల ఆమెకి అసలు ఓట్లు ఇవ్వాలా వద్దా డిసైడ్ అవుతుంది.
అసలు మీడియా వాళ్ళు అడిగితే లేదంటారు. మీడియా వాళ్ళు ఒకవేళ ప్రచార మీడియా వాళ్ళు అడిగితే కూడా తర్వాత తర్వాత అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళు ఒక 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 సెక్టరే పెట్టుకున్నారట మీడియా వాళ్ళు రాకుండా ఉండడానికి, బౌన్సర్ల టైప్ అనుకోరాదు ఇక.
అంతే.
యా 10 ఏళ్ళు వేధించిన వాళ్ళ కోసం పనిచేయాలా? 10 ఏళ్ళు వీళ్ళు వేధించినటువంటి దాంట్లో నేను చెప్పి గతంలో కూడా చెప్పిన ఈ సునీత మహేందర్ patnam mahender reddy ఎవరైతే ఉన్నారో 10 ఏళ్ళుగా దాదాపు 20-25 ఏళ్ళ tdp లో ఉన్నప్పటి నుంచి బీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి కూడా ఆయనే కాంగ్రెస్ కార్యకర్తల మీదనే అనేకమైనటువంటి అట్రాసిటీ కేసులు పెట్టడం జరిగింది.
అవును, పట్నం
సో వాళ్ళందరూ కూడా ఈరోజు గుర్రుగా ఉన్నారు. అందుకే చేవెళ్ళలో ఇబ్బంది అయితే దానిలో malkajgiri లో తీసుకొచ్చి malkajgiri ప్రజల మీద రుద్దేటువంటి ప్రయత్నిస్తున్నారు.
malkajgiri
రేపటి రోజు ఇదే జరుగుతుందేమో మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద బీజేపీ కార్యకర్తల కూడా ఇదే విధంగా మహేందర్ రెడ్డి కేసులు పెడతారేమో మరి.
తెలియంది ఎవరికి?
యా
ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు అసలు వీళ్ళ వల్ల భరిస్తున్నటువంటి వాళ్ళు
అసలు విషయం ఏంటంటే అసలు సీటు కూడా మారుస్తారేమో డౌట్ వస్తూ ఉంది వాస్తవంగా. అది కూడా ఒక రూమర్ క్రియేట్ అవుతుంది వాస్తవంగా.
నడుస్తోంది మాట అయితే
యా సునీతమ్మతో నడవలేమంటారు నేతలు. కాంగ్రెస్ హైకమాండ్ పై లోకల్ లీడర్ల గుస్సా. malkajgiri సెగ్మెంట్లో పలు గ్రూపులు.
ఇప్పటికే పలుకు.
ఎన్నికల వేళ పార్టీలో కొరవడిన ఐక్యత, గెలుపు అవకాశాలపై అసంతృప్తుల ఎఫెక్ట్ అంటూ ఒకరు చూస్తా ఉన్నాం. <laughs> యా యా
అయ్యో మరి దారుణం ఇది. malkajgiri పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమను 10 ఏళ్లుగా వేధింపులు, అవమానాలకు గురి చేసిన వారినే కాంగ్రెస్ అధిష్టానం హక్కున చేర్చుకుందని క్షేత్రస్థాయిలో పార్టీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కార్యకర్తలపై కేసులు పెట్టి దాడులతో వేధించిన బీజేపీ గులాబీ లీడర్లకు కండువాలేసి హైకమాండ్ వారిని భుజానికి ఎత్తుకుంటోందని కేడర్ మండిపోతోంది. అలాగే నియోజకవర్గంలోని ఆయా జిల్లా నాయకుల వ్యవహార శైలిని కార్యకర్తలు భరించలేకపోతున్నారు. ఒకే ఊరిలో రెండు కత్తులు ఎలా ఇముడతాయని అధిష్టానాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే పార్టీలో అసమ్మతి వల్ల గ్రూపులు ఏర్పడి సొంత పార్టీ వాళ్లమే కొట్టుకు చస్తుంటే ఇన్నాళ్ళు తమను ఇబ్బంది పెట్టిన ప్రత్యర్థి పార్టీల నాయకుల్ని తీసుకొచ్చి నెత్తి మీద కూర్చోబెడుతున్నారని ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ ఇంత మంది ఉండగా అని చెప్పేసి చూస్తున్నాం. ఇంకోటి, చేవెళ్ళ పార్లమెంట్ సీట్ను ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరిన వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్, చేవెళ్ళ సీట్ను ఆశించి చేరిన వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ Patna Sunitha Mahender రెడ్డికి కాంగ్రెస్ పార్టీ అనూహ్యంగా malkajgiri సీట్ను కేటాయించింది.
Patnam Sunitha.
ఈ స్థానం నుంచి టికెట్ ఆశించి భంగపడ్డ మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ, కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు తోటకూర వజ్రేష్ యాదవ్ల వర్గాలు తీవ్ర నిరాశకు గురయ్యాయి. ఇంట్లో ఎవ్వరికి ఇచ్చినా కానీ ఇలా malkajgiri ఎంత టఫ్ ఫైట్ అవుతుండేనో.
Yeah yes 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 yes.
malkajgiri లో at least Sarve Satyanarayana
Sarve Satyanarayana Kancharla Chandrasekhar బలవంతుడే. మన సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డికి ఆయనకు వాస్తవం కూడా ఇది మేడ్చల్ టికెట్ ఇవ్వాలి వాస్తవం, ఎమ్మెల్యే టికెట్. సో నీకు malkajgiri ఎంపీ ఇస్తాము, నువ్వు మేడ్చల్ వజ్రేష్ యాదవ్కి ఇచ్చేసే అన్నారు. వజ్రేష్ యాదవ్ కూడా ఒకనొక టైంలో నాకు కూడా టికెట్ ఇవ్వండి, నేను కూడా పోటీ చేసి పైసలు పెట్టుకుంటాను, ఆయనకి ఇవ్వలేదు. మైనంపల్లి హనుమంతరావు అయితే చాలా టఫ్ క్యాండిడేట్ వాస్తవంగా.
అండ్ మోర్ ఓవర్ మైనంపల్లి ఏంది, అధికారంలో ఉన్న రోజులు లేదా ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఆయన పార్టీ మారిన తర్వాత ప్రజలు ఇంకా అట్లనే ఉన్నాడు. ఆయన రోజు పొద్దున ఆయన ఇంటి ముంగట ఎంతమంది కలిసేటోడు అనేది అందరికీ తెలుసు, ఆయన తెలిసిన వాళ్ళందరికీ.
ఉన్నాడు వాస్తవంగా. అవును అవును. సుధీర్ రెడ్డి కూడా మాజీ ఎమ్మెల్యే.
సో
వీళ్ళందరూ కూడా ఎవరు కూడా సహకరించట్లేదు వాస్తవంగా చెప్పాలంటే.
ఇంట్లో ఎవరికి ఇచ్చినా కానీ ఎంతో కొంత లెక్క కనబడేది, అంటే ఓట్లు ఎంత పడితే ఏంది అనేటువంటిది.
అవును అవును
ఇవాళ ఈమెకి ఇచ్చిన తర్వాత ఉన్నోళ్ళు వాళ్ళు వాళ్ళే కొట్టుకుని ఇంట్లో ఎవడైనా సపోర్ట్ చేస్తాడా అన్న ఆమెకి?
అవును అవును.
అందరు అదే ఏరియాలు కదా.
అందరూ అదే ఏరియాలో అసలు ఎవరు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఆమె కూడా ఎక్కడ తిరుగుతలేదు వాస్తవంగా. ఓన్లీ కంటోన్మెంట్లో 2 రోజులు తిరిగింది అంతే, ఒకటే రోజు 2 రోజులు ఒకటే రోజు తిరిగింది అంతే, మళ్ళీ తిరిగిందే లేదు వాస్తవంగా.
ఆమెను ఏమనాలో ఎందుకు ఇచ్చారో వాళ్ళకి తెలియాలి ఇక.
మరోవైపు ఆమె భర్త ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి తీరుతో సైతం కాంగ్రెస్ క్యాడర్లో అసహనం నెలకొంటున్నది. తన సతీమణి గెలుపు కోసం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో పనిచేసిన మేడ్చల్ అసెంబ్లీ సెగ్మెంట్ చెందిన మాజీ జెడ్పీటీసీలను, పాతతరం tdp నేతలను కలిసి మద్దతు కోరుతున్నారని, దీంతో అసలు సిసలైన కాంగ్రెస్ నాయకులను పట్టించుకోవడం లేదని వారంతా ఆక్రోశంతో ఉన్నట్లు తెలుస్తున్నది. పార్లమెంట్ ఎన్నికల్లో వారికి కీలక బాధ్యతలు అప్పగిస్తుండటంపై కాంగ్రెస్ పార్టీ క్యాడర్ తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. కష్టకాలంలో వెన్నంటి నిలిచిన తమను కాదని ప్రత్యర్థి పార్టీల నుంచి వచ్చిన వారికి ఎన్నికల బాధ్యతలు అప్పచెప్పడం వారిని నైరాశ్యంలోకి నెడుతోంది. దీంతో ఇన్నాళ్ళు ఇతర పార్టీలో ఉండి కాంగ్రెస్ ను ఆడిపోసుకొని ఇప్పుడు వచ్చి పార్టీలో ఆధిపత్యం చెలాయిస్తామంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరిస్తున్నారు.
అంటే ఇగో ఈమె క్యాండిడేట్ అయితే కనుక malkajgiri రాసి పెట్టుకోండి, సునీత మహేందర్ రెడ్డి కనీసం నామినీ ఏందది డిపాజిట్లు కూడా రానియకుండా వీళ్ళే చేస్తారు.
ఎస్.
జనాలు ఓట్లేయాల్సిన పని లేదబ్బా.
ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఇది కుత్బుల్లాపూర్లో కూన శ్రీశైలం కూడా జాయిన్ అయ్యాడు వాస్తవంగా.
అవును,
సో కూన శ్రీశైలం కూడా జాయిన్ అయ్యండి అని చెప్పేసి మనం అనుకున్నాం, అక్కడ వేవ్ మారుతుంది అనుకున్నాం. కూన శ్రీశైలం కూడా పాపం నేను ఎందుకు జాయిన్ అయిన రా అని బాధలో ఉన్నాడు వాస్తవంగా.
ఘోరంగా ఆయన పట్టించుకునేటోడు లేడు పార్టీలో అయ్యారు.
పార్టీలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆయన అక్కడ బీజేపీలో ఒక గౌరవం ఉండే వాస్తవంగా, కానీ ఈరోజు కాంగ్రెస్కి వచ్చి ఆయన గౌరవం మొత్తం కూడా పోగొట్టుకున్నాడు. ఆయన యొక్క పరిస్థితి ఏంటంటే అడకత్తెరలో పోకొచ్చెక్క టైప్ తయారైంది వాస్తవంగా చెప్పాలంటే.
And for a matter of fact Koona Srisailam గౌడ్కి పార్టీలో బీజేపీలో ఉన్న రోజులు కొంచెం మంచి పొజిషన్ ఉండే. ఈసారి అరే పోన్లే మనం టఫ్ ఫైట్ ఇచ్చిండు గెలవలే కదా, ఏదో ఒక కార్పొరేషన్కి చైర్మన్ అన్న చేద్దామని ఆలోచనలో సెంట్రల్ డిపార్ట్మెంట్స్ ఉండే.
అవును
ఇక్కడ స్టేట్ నుంచి సిఫార్సు కూడా పోయింది ఆయన మీద లెటర్లు, బీసీ కమిటీ చైర్మన్ ఇంకోటో ఇంకోటో ఏదో ఒక దానికి చైర్మన్షిప్ అన్న ఇవ్వండి జర మనోళ్ళు కూల్ అవుతాడు అనేటువంటి మాట.
అవును అవును అవును.
ఇక్కడ స్టేట్ ఆఫీస్ నుంచి వెళ్ళిపోయింది సెంట్రల్ ఆఫీస్కి.
అవును అవును
జర్రంతా ఓపిక పట్టి ఉండుంటే అయిపోయి ఏదో ఒక పొజిషన్ అయితే ఉండుంటది కదా.
వచ్చే వాస్తవంగా వచ్చేది. ఇంకొకటి అసలు malkajgiri లో అసలు ఈమె తిరుగుతలేదు వాస్తవంగా, ఈమె ఎక్కడ కూడా కనబడతలేదు. ఇంకొక విషయం ఏంటంటే అసలు malkajgiri టికెట్ను మారుద్దామా అనే ఆలోచన కూడా నిన్న కోర్ కమిటీలో కేసీ వేణుగోపాల్ దానిలో చర్చ కూడా జరిగింది.
అవును అవును వచ్చింది.
వాస్తవంగా ఇబ్బంది అవుతుంది, మరి మార్చే అవకాశం కూడా కనబడతా ఉంది. అంటే నాకు తెలిసి మహేందర్ రెడ్డికి పెద్ద షాక్ ఇది అంటే చెప్పొచ్చు వాస్తవంగా. ఒకవేళ మారితే మాత్రం కాస్త పెద్ద షాక్, ఎందుకంటే దాంతో ఆయనకు నష్టం లేదు లాభం లేదు వాస్తవంగా.
100%. ఇక్కడ 2 సీట్లు మారాలి, ఒకటి malkajgiri, 2 సికింద్రాబాద్. ఫస్ట్ ఈ 2 మారాలి కాంగ్రెస్ ఏమన్నా బాగుపడాలంటే, అట్లీస్ట్ టఫ్ ఫైట్ కాకపోయినా కనీసం ఫైట్ ఇవ్వాలంటే.
ఇక్కడ వలస నేతకు టికెట్ పై క్యాడర్ గుర్రు, పార్టీ మారే యోచనలో నేతలు.
అది
అంతేకాక 10 ఏళ్లు తమను ఇబ్బందుల పాలు చేసిన వారితో కలిసి పనిచేసే ప్రసక్తే లేదని ఇప్పటికే కొందరు కార్యకర్తలు జిల్లా స్థాయి అధిష్టానానికి తేల్చి చెప్పినట్టు తెలుస్తున్నది. ఏదో ఒక రోజున పాత కొత్త నేతల మధ్య విభేదాలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉండడంతో ఈ గ్రూపులు గొడవలు భరించలేక చాలా మంది నాయకులు కార్యకర్తలు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తున్నది. ఇప్పటికే ప్రత్యర్థి పార్టీలు సమావేశాలు నిర్వహిస్తూ జోరుగా ప్రచారం చేస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ లోని అంతర్గత కుమ్ములాటలు పార్లమెంట్ పరిధిలో పార్టీకి తీవ్ర నష్టం చేకూర్చే అవకాశం ఉందన్న టాక్ నడుస్తున్నది. కాంగ్రెస్ క్యాడర్లో అసంతృప్తులు అధినాయకత్వ నిర్ణయాలతో సొంత పార్టీలోనే వివాదాలు చెలరేగడంతో malkajgiri పార్లమెంట్ పరిధిలో పట్నం సునీత మహేందర్ రెడ్డికి గెలుపు అవకాశం సన్నగిల్లుతున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
అసలు ఆమె ఇంత చెప్తుంది కదా, వాళ్ళు వీళ్ళు పార్టీలు మారే అవసరం లేదు.
అవును, ప్రజలు
అక్కని ప్రజల్లో కూర్చోబెట్టి క్వశ్చన్ అండ్ ఆన్సర్ అడిగిపిస్తే చాలు.
ఎస్ ఎస్
ఆమె మాట్లాడే విధానం వల్ల ఆమెకి అసలు ఓట్లు ఇవ్వాలా వద్దా డిసైడ్ అవుతారు.
అసలు మీడియా వాళ్ళు అడిగితే లేదంటారు. మీడియా వాళ్ళు ఒకవేళ ప్రచార మీడియా వాళ్ళు అడిగితే కూడా తర్వాత తర్వాత అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళు ఒక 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 సెక్టరే పెట్టుకున్నారట మీడియా వాళ్ళు రాకుండా ఉండడానికి, బౌన్సర్ల టైప్ అనుకోరాదు ఇక.
అంతే.
యా 10 ఏళ్ళు వేధించిన.